శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ఫిబ్రవరి 16 నుంచి 28 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి వృషభ రాశి వారికి ఈ వార ప్రారంభంలో ఏకాదశ స్థానంలో శుక్రరాహుల కలయిక, ధనస్థానంలో కుజుడు, ఇవన్నీ కూడా జాతకుడికి ధనయోగాలు కల్పించే గ్రహస్థితి. శుక్రుడు రాశ్యాధిపతిగా షష్టాధిపతిగా లాభస్థానంలో ఉండడం వల్ల జాతకుడు శత్రువులపై, రోగాలపై, అలాగే రుణాల నుండి విముక్తి లభించడం జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, రుణ సమస్యలు చాలా వరకు ఈ వారంలో వాటి నుంచి మీరు బయటపడడం జరుగుతుంది. అధికారంలో ఉన్నటువంటి వారు మీకు చాలా వరకు సహకరిస్తారు. పెద్ద మొత్తంలో చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ విదేశ బ్యాంకుల్లో మీరేమైనా రుణ ప్రయత్నం చేస్తే అది తొందరగా మీకు లభించే అవకాశం ఉంది. అలాగే ఇదే రాశిలో ఉన్నటువంటి సెలబ్రిటీ, సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్నవారు వారి యొక్క ఖరీదైనటువంటి కెమెరాలు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ మొదలగునవి సమకూర్చుకుంటారు. వ్యక్తిగతంగా వాళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా విదేశ ధనం, విదేశం నుంచి ఆఫర్లు, విదేశ మిత్రుల సహకారం మీకు సంపూర్ణంగా రావడం వల్ల చాలా వరకు ఫైనాన్స్ పరంగా చాలా గొప్పగా యోగించే గ్రహాలు మీకు ఈ పక్షం అంతా కూడా శుక్ర రాహుగ్రహాలు. అలాగే కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఏదైనా ఇండస్ట్రీలో బాగా ఫేమస్ అయినటువంటి వ్యక్తులు, బాగా అనుభవం అయినటువంటి వ్యక్తులు మీకు సహకరిస్తారు. వారు మిమ్మల్ని గుర్తించి, మిమ్మల్ని ప్రోత్సహించి మీకు కొన్ని అవకాశాలు వారి ద్వారా రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదన్నా అనూహ్యంగా ఊహించని విధంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం జరుగుతూ ఉంటుంది. ఇక ధనస్థానంలో కుజగ్రహం, ఇది మీ యొక్క వాక్చాతుర్యంతో, మీ యొక్క మేనేజ్మెంట్ స్కిల్స్తో చాలా వరకు కుటుంబపరమైనటువంటి సమస్యలు సాల్వ్ చేస్తారు. ఇది ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
అలాగే వ్యక్తిగతంగా మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తులు మొదలగునవి వాల్యూ పెరుగుతాయి. ఆస్తి పంపకాలు లాంటివి జరిగి మీకు రావాల్సినటువంటి స్థిరాస్తి మీకు రావడం కూడా ఈ పక్షంలో జరిగే అవకాశం ఉంది. బట్ కానీ స్థిరాస్తి పంపకాల విషయంలో కానీ, మీ యొక్క కుటుంబానికి ఒకేసారి ఎక్కువగా వచ్చినటువంటి ధనం పంచుకునే విషయంలో కానీ, ఏదైనా కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యుల మధ్య ఎంతెంత ధనం పెట్టాలన్న విషయంలో కానీ, మొత్తం మీద ఆర్థిక సంబంధించిన విషయాల్లో కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమందికి అయితే మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా దూర ప్రాంతంలో అవకాశం రావడం వల్ల కానీ, వివాహం ద్వారా కానీ కుటుంబాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ధనాధిపతిగా ఉన్నటువంటి పంచమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు దశమ స్థాన సంచారం వల్ల అక్కడ రాహుతో కలిసి ఇది ఒక విధంగా బుధాదిత్య యోగం ఏర్పడింది. కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల ఒక లక్ష్మీ యోగం కూడా ఏర్పడింది. ఈ విధంగా మీకు ఇది విద్యార్థులకి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే వారికి ఏదన్నా పార్ట్ టైం జాబ్ కానీ, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. కొంతమందికి అయితే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగంతో పాటు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క వృత్తిలో బాగా నైపుణ్యం సాధించి అధికారుల నుంచి చాలా సమర్థమైనటువంటి వ్యక్తిగా మీరు పేరు తెచ్చుకోవడం జరుగుతుంది. మీకుగా మరి దశమ స్థానంలో రవి దిగ్బలుడై ఉండటం వల్ల చాలా మంచి ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందుతారు. ఇది ముఖ్యంగా వృత్తి వ్యవహారాల్లో కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఎవరైనా ఒక రాజకీయ పదవి కోసమో ఒక నామినేటెడ్ పోస్ట్ కోసమో ప్రయత్నం చేస్తుంటే అది మీకు వంశపరంగా పెద్దవాళ్ళ ద్వారా వస్తున్నటువంటి ఏదైనా పదవి ఈ సమయంలో మీకు రావడానికి కూడా చాలా వరకు అవకాశం ఉన్నది. ఇక్కడ దశమ స్థానంలో 3 గ్రహాలు కంపల్సరిగా వృత్తిలో అదనపు ఆదాయం లభిస్తూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి ప్రోత్సాహం లభించే అవకాశం ఉంది. టోటల్గా ఈ పక్షం గ్రహాలన్నీ కూడా మీకు చాలా వరకు ఫేవర్గా ఉండడం జరుగుతూ ఉంది. ఇంకా ముఖ్యంగా కొంతకాలంగా 5వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కేతుగ్రహం ఏదైనా స్పెక్యులేషన్ కానీ షేర్ మార్కెట్ వాటిలో ధన నష్టం జరిగే అవకాశం ఉంది. ఇతరుల సలహాలు విని మోసపోవడం కూడా జరగచ్చు.
అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో చాలా వరకు ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదన్నా ఎవరికన్నా సలహా ఇవ్వడం అంత యోగ్యదాయం కాదు. మీ సలహా వల్ల కూడా ఇతరులు నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా అజీర్ణ సమస్యలు, స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లాంటివి రాకుండా ఈ పక్షంలో జాగ్రత్త పడవలసి ఉంటుంది. సో ఏదైనా ఈ పక్షంలో మన వృషభ రాశి వారికి ఆదాయ వనరులు చాలా విపరీతంగా పెరుగుతాయి. ఉద్యోగంలో ఏదో ఒక మార్పు జరుగుతుంది. విదేశ మిత్రుల ద్వారా ఒక శుభవార్త వింటారు. ఈ మధ్యకాలంలో మీరు ఏ పని ప్రారంభించినా తరచూ మధ్యలో అయిపోతుంటాయి. దానికి కారణం ఏంటంటే ఈ గోచార సంచారంలో కుజుడు మిథున కన్య రాశుల్లో సంచరిస్తున్న, కేతువు కన్యా మిథునంలో సంచరిస్తున్న చాలా వరకు పనులు మధ్యలో అయిపోతుంటాయి అన్నమాట. గోచారం అందరికీ వర్తిస్తుంది ఇది. దానివల్ల ఏంటంటే ఈ దోష పరిహారానికి ప్రస్తుతం ఈ స్థితి నడుస్తుంది కాబట్టి సంకష్టహర చతుర్థి మనకి 16వ తారీఖు ఫిబ్రవరి నెలలో రావడం జరుగుతుంది. అంటే విఘ్నేశ్వరుని పూజించుకున్నా మనకి ఆటంకాలు తొలుగుతాయి. బట్ ఆ రోజు ప్రత్యేకంగా చేయించుకోవడం వల్ల చాలా ఎక్కువ ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది విధి విధానంగా విద్యార్థులైనప్పుడు ఏం చేయాలంటే విఘ్నేశ్వరుని గరికతో అర్చించవలసి ఉంటుంది. అలాగే వివాహం కావలసిన వారు మరి సాయంకాలం పూట స్వామికి చేసే అభిషేకంలో పసుపు నీళ్లతో, గంధం నీళ్లతో, కుంకుమ కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకోవడం వల్ల తొందరగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు అదే రోజు ఆలయంలో జరుగుతున్నటువంటి గణపతి హోమంలో అటుకులు, బెల్లం లేదా తీపి పాయసం మరి ఆ హోమంలో ద్రవ్యంగా ఉపయోగించడం వల్ల చాలా వరకు మీకు ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు అన్నిటికీ కూడా కామన్గా ఉన్న చిన్న చిన్నగా ఇది శాస్త్రంలో చెప్పినటువంటి పరిహారాలు ఈ సంకష్టాల చతుర్థిలో చేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ఫలితాలు తొందరగా ఆగకుండా రావడం జరుగుతూ ఉంటుంది. సార్ అలాగే మన అదృష్టవశాత్తు ఇదే మాసంలో 26వ తారీఖున మహాశివరాత్రి రావడం జరుగుతుంది. మరి ఆ రోజు కంపల్సరిగా నియమంగా ఉంటూ సాధ్యమైనంత వరకు ఏదో ఒక శివాలయాన్ని సందర్శించడం వల్ల శివుడికి అభిషేకం చేసినంత వరకు మనకి ఆ రోజు అంత ఖాళీగా ఉండకపోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అంటే దేవాలయంలో ఉన్నటువంటి శివలింగానికే కాకుండా చాలా దేవాలయాల్లో బయట కూడా శివలింగాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా మీరు చక్కగా అభిషేకం చేయించుకోవడం మంచిది, లేదంటే సొంతంగా చేసుకోవడం మంచిది. సో ఈ మధ్యకాలంలో ఈ పాలాభిషేకం మనం చెప్పినప్పుడు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఈ పాల ప్యాకెట్ ఒకటి కొని దాన్ని కట్ చేసి దాంతోనే అభిషేకం చేయడం జరుగుతుంది. అది చాలా మంచి కరెక్ట్ అయిన విషయం కాదు. ఏదైనా పాలు బయటన్నా కొనొచ్చు, కానీ ఒక మంచి పాత్రలో ఆ పాలు పోయవలసి ఉంటుంది. ఏ అభిషేకం మనం చేసినా సరే ముందుగా శివలింగాన్ని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకించి తర్వాత పాలతో అవ్వచ్చు, పంచదార అవ్వచ్చు, విభూది అవ్వచ్చు, దేంతో అన్నా అభిషేకం చేసుకోండి. మళ్ళా శుభ్రంగా వాటర్తో శుద్ధమైన జలంతో అభిషేకించి అప్పుడు భగవంతుణ్ణి అలంకరించవలసి ఉంటుంది. కనీసం ఒక్క మారేడు దళమైన శివునికి సమర్పించడం వల్ల సమస్త దోషాలు పోతాయి. కాబట్టి మరి చిన్నగా విధి విధానంగా చేస్తూ చేయండి. ఏదో ఒకళ్ళు చేస్తుంటే వాళ్ళ మీద ఇంకొకరు పోయడం, ఒకళ్ళు పూజ చేస్తుంటే ఇంకొకరు అభిషేకం చేసేయడం, ఇంకొకరు కొబ్బరికాయ కొట్టేయడం, ఆ విధంగా శివుడికి ఇబ్బంది పెట్టకుండా అతనికి మనశ్శాంతికి ఏమాత్రం భంగం కలగకుండా ప్రశాంతంగా అభిషేకం చేసుకుంటేనే ఆ ఫలితం దక్కుతుంది తప్ప మరి శివునికి కోపం తెప్పించే విధంగా చేశారనుకోండి, మరి దాని ఫలితం ఎంబటినే చూడడం జరుగుతుంది. స్వస్తి.